Hello friends, welcome to Unique Properties. ఈరోజు మనం గుంటూరులో ఉన్న అవంతిక కాలనీలో ఉన్న అవంతిక అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడడానికి వచ్చాం. ఇక ఈ ఫ్లాట్ వచ్చేసి పార్కింగ్ కూడా ఉంది అండ్ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇక twenty four by seven C C T V camera కూడా అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ అలాగే నలభై రెండు లక్షల రూపాయలు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కు చెప్తున్నారు. అండ్ మీరు మాట్లాడితే మాత్రం తగ్గియొచ్చు. అండ్ అలాగే రెండు వేల ఇరవైలో ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. ఫ్లాట్ అయితే చాలా అద్భుతంగా ఉంది, మీరు కూడా చూసేయండి. ఇక మీకు ఈ ఫ్లాట్ నచ్చినట్లయితే మాకు కాల్ చేయండి. అలాగే మీ బిజినెస్ ప్రమోషన్స్ కోసం మా నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం uniq properties ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.